అనంత ఆనిముత్యం బాస్కెట్ బాల్ క్రీడాకారుడు ద్వారకానాథ్ రెడ్డికి అనంతలో అభిమానులు గజమాలతో స్వాగతం పలికారు. ఇక శ్రీలంకలో జరిగిన భారత్ శ్రీలంక బాస్కెట్ బాల్ పోటీలో భారత్ తరపున ఆడి అఖండ విజయాన్ని సాధించాడు. ఇవాళ ద్వారకానాథ్ రెడ్డి అనంతపురం రానున్న సందర్భంగా క్రీడా అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై ఆయనకు ఘన స్వాగతం పలికారు. మారూరు టోల్గేట్ నుంచి అనంతపురంలోని ద్వారకానాథ్ రెడ్డి ఇంటి వరకు బైక్ ర్యాలీ నిర్వహించి టవర్ క్లాక్ సమీపాన గజమాలతో స్వాగతం పలికారు. క్రీడా అభిమానులు, కుటుంబ సభ్యులు ద్వారకానాథ్ రెడ్డిని సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ద్వారకానాథ్ రెడ్డి మాట్లాడుతూ భారత్ తరపున బాస్కెట్ బాల్లో విజయం సాధించినందుకు ఆనందంగా ఉందన్నారు. మరిన్ని విజయాలు సాధించి దేశానికి అనంతరం అనంతపురం జిల్లాకు మంచి పేరు తీసుకువస్తానని చెప్పారు. తనను ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలను తెలిపారు.
నేను ఈ స్టేజ్కి రావడం కారణం మా coaches Chowdary sir, Habibullah sir, Jagan sir. First Narendra అన్న నాకు స్టార్ట్ చేసిన కోచింగ్, తర్వాత జగన్ సార్ దగ్గరికి వెళ్ళి కోచింగ్ బాగా తీసుకొని, తర్వాత వంశీ అన్న వచ్చాడు, కోచింగ్ ఇచ్చాడు. ఇదంతా బాగా వాళ్ళ వల్లే నాకు సపోర్ట్ ఇచ్చి బాగా ప్రాక్టీస్ చేయించారు. అందుకే నేను ఈ స్టేజ్కి వచ్చాను. నెక్స్ట్ టైం కూడా ఇట్లాగే పేరు నిలబెడతాను అనేసి అనుకుంటున్నాను. Thank you.
కుమారుడైన ద్వారకా ద్వారకనాథ్ రెడ్డి ఈరోజు ఇండియా టీంకి సెలెక్ట్ అయ్యి శ్రీలంకలో ఆడి దిగ్విజయంగా కప్పు గెలిచి ఇండియాకి వచ్చిన సందర్భంగా ఈరోజు మా అనంతపురం జిల్లాలో అతనికి మరూరు గేట్ గేట్ నుండి మా ఇంటి వరకు భారీగా ర్యాలీ నిర్వహించాం. ఆ ర్యాలీ ఆ ర్యాలీకి ఆ ర్యాలీకి మా బంధువులు కానీ, మా మిత్రులు కానీ, మా బా మా బా బా మా బంధువులు కానీ, మా మిత్రులు కానీ, మా కుమారు ఫ్రెండ్స్ కానీ, మా అన్న ఫ్రెండ్స్ కానీ ఇంతమంది కలిసి ఈ ర్యాలీని దిగ్విజయంగా మామూలుగా కాదు, మేము అనుకునే దానికన్నా పది రెట్లు ఎక్కువగా జరిగింది. దీనికి సహకరించిన మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా వీడు వీడు ఆట ఆడడానికి సహకరించిన కోచ్లు జగనన్న, నరేంద్ర అన్న, వంశీ, నరేంద్ర అన్న వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఇదే విధంగా వీడు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు.
ఈరోజు అనంతపురం జిల్లాలో అనంతపురం పట్టణంలో ఉన్నటువంటి ఈరోజు ఒక మన మనకు మంచి గర్వకారణమైనటువంటి రోజు. ఈరోజు ఇదే విధంగా ద్వారకనాథ్ రెడ్డి అనే అబ్బాయి మన బాస్కెట్బాల్ ఇండియా తరఫున ఆసియాలో ఆసియా శ్రీలంకతో ఆడి ఐదు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు గెలిచి మన అనంతపురానికి రావడం చాలా గర్వకారణము. మన భారతదేశం తరఫున, మన అనంతపురం తరఫున మనము అతనికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
స్టేడియంలో కోచింగ్ తీసుకుంటున్నాడు. ఈయన కోచ్ జగన్నాథ్ రెడ్డి అని, మన వెంకటేష్ గారు అని ఇద్దరు కోచింగ్ ఇచ్చారు. ఈయన ఫస్ట్ టైం ఇండియన్ క్యాంప్కి సెలెక్ట్ కావడం ఇది ఫస్ట్ టైము. ఏ ఇది శాప్ కప్ అని శ్రీలంకలో జరిగింది. ఇది ఇది విన్నర్స్ వచ్చారు. మళ్ళీ ఏబీసీ కప్ అని ఒకటి, దానికి కూడా ట్వంటీ ఫిఫ్త్ నుండి కోచింగ్ క్యాంప్ ఉంటుంది. దాని తర్వాత మళ్ళీ సెకండ్ ఇండియన్ క్యాంప్ కూడా ఈ అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు. దానికి కంగ్రాట్స్ చెప్తూ.
నా మిత్రుడు హరినాథ్ రెడ్డి కుమారుడు ద్వారకనాథ్ రెడ్డి ఈ పొద్దు బాస్కెట్బాల్ ఇండియా టీం తరఫున శ్రీలంకలో ఆడి ఆడిన ప్రతి మ్యాచ్ గెలిచి ఈ పొద్దు ఇండియాకు వచ్చిన శుభ సందర్భంగా ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. అలాగే ఈ పొద్దు ఈరోజు ర్యాలీ దిగ్విజయం చేసినారు. దాదాపు రాప్తాడు నుంచి ఇక్కడి వరకు ర్యాలీ దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరు బంధుమిత్రులు శ్రేయోభిలాషులందరికీ నా కృతజ్ఞతలు.
అబ్బాయి ఎయిత్ క్లాస్ నుంచి బాస్కెట్బాల్ నేర్చుకున్నాడు. మినీ, యూత్, జూనియర్స్, సీనియర్స్ కూడా ఆడాడు. ఇప్పుడు అతనికి జూనియర్ ఇండియాలో ఛాన్స్ దొరికింది, క్వాలిఫై అయ్యాడు. ఏబీసీకి కూడా ఆడతాడు. ఫ్యూచర్లో అతను ఇండియాకు ఆడే ఛాన్స్ ఉంది. బట్ కొంచెము కష్టపడాలి, అతను హైట్ ఉంది కాబట్టి అతను ఇండియాకు గ్యారంటీ ఆడగలడు అని I'm the coach. నేను జగను చౌదరి.
మంచిగా ప్రాక్టీస్ చేయించాను. తర్వాత ఈ ఇయర్ జూనియర్ నేషనల్స్లో మేము మెడల్ కొట్టాము. తర్వాత జూనియర్స్ టోర్నమెంట్లో మేము స్టేట్ మీట్లో గోల్డ్ మెడల్ కొట్టాము. తర్వాత ఇండియా కూడా సెలెక్ట్ అయ్యాడు. చాలా హార్డ్ వర్క్ చేశాడు ప్రాక్టీస్కి.